నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. మా గోదావరి జిల్లాలో sankranti పండగకి స్పెషల్గా చేసుకునే కూర ఒకటి ఉందండి, అదే కలగలుపు కూర. ఈ కూరని ఒక్కొక్కరు ఒక్కొక్కసారి చేస్తారండి. కొందరు భోగికి చేస్తారు, కొందరు sankranti కి చేస్తారు, కొందరు అయితే కనుమకు చేస్తారు. ఎప్పుడు చేసినా ఈ కూర మాత్రం కంపల్సరీగా పెద్దలకు పెడతారు. కూరకు కావాల్సినవి గుమ్మడికాయ ముక్కలు, కరపెండలం ముక్కలు, చామదుంప ముక్కలు, ఆనపకాయ ముక్కలు, చిలకడ దుంప ముక్కలు, కంద ముక్కలు, మునక్కడ ముక్కలు, దొండకాయ ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు, రెండు టమాటాలు, వంకాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, బెండకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, అరటికాయ ముక్కలు. మా ఊర్లో కలగలుపు కూర అంటే ప్రతి కూరగాయల షాప్లో ఈ కూరగాయల్ని ఒక సెట్ కింద ఇచ్చేస్తారండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని కూరగాయలన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వీటిలో టమాటాలు మాత్రం తీసి పక్కన పెట్టుకోండి. కూరగాయలన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి. పసుపు, కూరకి సరిపడా కారం వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికిద్దామండి. ఇప్పుడు ఇలా ఉడుకుతుండగా మనం తీసి పెట్టాం కదా టమాటాలని, అవి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఈ కూరకి సరిపడా చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా కలుపుకోవాలి. చూడండి, pulusu వేసిన తర్వాత బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ కూరకు సరిపడా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. బెల్లం మాత్రం కంపల్సరిగా వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. pulusu ఇలా దగ్గరికి పడుతుంది. ఈ టైంలో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి కలపండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరకి పోపు పెట్టాలండి. పోపుకి చిదిమిన ఎల్లుల్లిపాయ రేకలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు. ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలండి. పెద్ద ఎక్కువ నూనె ఏం పట్టదు, ఒక రెండు మూడు స్పూన్లు అయితే సరిపోతుంది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత చిదిమి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మిగిలిన పోపు సామానం కూడా వేసి వేయించుకోవాలి. ఇందులో ఇంగువ వేసుకుంటారండి, మేమైతే ఇంగువ వేసుకోం, నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని మనం కూరలో వేసేద్దాం. కూరలో పోపు వేయగానే మూత పెట్టేయండి. అప్పుడు ఆ పోపు స్మెల్ అంతా కూరకి పడుతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది కలగలుపు కూర. చికెన్ కర్రీ వండినప్పుడు లెగ్ పీస్ ఎలా వెతుక్కుంటారో ఈ కర్రీ వండినప్పుడు నచ్చిన వెజిటేబుల్స్ వాళ్ళు వెతుక్కొని వేసుకొని తింటూ ఉంటారు.
ఈ పండక్కి పిండి వంటలు ఎంత ముఖ్యమో అలాగే ఈ కూర కూడా అంతే ముఖ్యం. మీరు కూడా ఈ కూరను చేస్తూ పెడుతూ ఉంటారా? అయితే కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.